రంగమ్మ బట్టలు తీసుకొని ఆనంద భైరవి ఇంటి నుంచి బయలుదేరుతుంది. ఇక ఆనంద భైరవి టెన్షన్ పడుతూ ఇంట్లోకి వెళ్తుంది. ఇక అనన్య ఆనంద భైరవి టెన్షన్ పడటం గమనిస్తుంది. రంగమ్మ బట్టలు అడిగితే అత్తయ్య గారి బట్టలు ఇవ్వాలి కానీ శరణ్య కొత్త బట్టలు ఇస్తున్నారేంటి, ఏదో ఉంది, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి అనన్య మనసులో అనుకొని రంగమ్మను ఫాలో అవుతూ ఉంటుంది. రంగమ్మ ఆటోలో ఇంటి వరకు వెళ్తుంది. ఇక ఇంటి బయట నుంచొని అటు ఇటు చూస్తూ ఉంటుంది అనన్య. రంగమ్మ ఏంటి అటు ఇటు చూస్తుంది అంటే ఏదో పెద్ద రహస్యమే ఇంట్లో ఉందన్నమాట అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక రంగమ్మ అటు ఇటు చూసి ఎవరూ లేకపోవడంతో మెల్లగా ఇంట్లోకి వెళ్ళి చిన్నమ్మగారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక శరణ్య బయటికి వస్తుంది. ఈలోగా అనన్య ఎవరూ చూడకుండా లోపలికి వెళ్ళిపోయి కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య బయటికి రావటం అనన్య చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. చిన్నమ్మగారు తమరి బట్టలు ఇవిగోండి అని చెప్పి రంగమ్మ శరణ్యకు బట్టలిస్తుంది. నువ్వు మామూలు దానివి కాదత్తా, శరణ్యను నువ్వే దాచిపెట్టి కావాలని చెప్పి శరణ్య కనిపించట్లేదని చెప్పి షమీరను పోలీస్ స్టేషన్లో పెట్టించి పోలీసులతో పిచ్చ కొట్టుడు కొట్టిస్తావా? నీ రహస్య సావరాన్ని పోలీసుల ముందు బయట పెట్టి నీ బండారం బయట పెడతానత్తా అని చెప్పి అనన్య శరణ్యను చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా గార్డెన్లో కూర్చొని ఉంటారు. అప్పుడు అనన్య టెన్షన్ పడుతూ ఇంటికి వెళ్ళి అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. శరణ్య కనిపించింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. శరణ్య కనిపించిందా? శరణ్య సేఫ్గానే ఉందా అనన్య అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. సరే నేను సేఫ్ ప్లేస్లో ఉంచితే సేఫ్గా ఉండక ఎలా ఉంటుందండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. సరే నేను సేఫ్ ప్లేస్లో ఉంచారా, ఎవరమ్మా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక అనన్య ఆనంద భైరవి వంక వేలు చూపిస్తూ చిన్నత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే నేను చిన్నత్తయ్య గారు కావాలనే దాచిపెట్టి ఇన్ని రోజుల నుంచి మనల్ని ఫోన్లు చేసింది, చిచి చిచి ఫోన్లు కాదు పిచ్చి వాళ్ళను చేసింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య, ఆనంద గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే ఈ ఇంట్లో నిన్ను ఎవరు క్షమించరమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నేను పక్కా ఆధారాలతోనే చెప్తున్నాను, చూసి చూడకుండా మీకు అబద్ధం చెప్పట్లేదు అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య, ఈ మధ్య నీ ప్రవర్తన అసలు బాలేదు, పిన్నిపై అనవసరంగా నిందలు వేయకు, అక్కడ శరణ్య లేకపోతే అప్పుడు నీ అంతు చూస్తాను అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఒకవేళ శరణ్య ఉంటే అప్పుడేం చేస్తారో ఆలోచించుకోండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆనంద, అనన్య చెప్పింది నిజమా? శరణ్యను నువ్వే దాచిపెట్టావా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. పాపం చిన్నపిల్ల ఏదో మాట్లాడుతుంది, దాన్ని మీరెందుకండి నమ్ముతున్నారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నేను చెప్పేది అబద్ధమైతే ఇప్పుడే రంగమ్మ ఇంటికి తీసుకెళ్తారండి, ఇందాక రంగమ్మ వచ్చింది, చిన్నత్తయ్య గారు రంగమ్మకు బట్టలు ఇవ్వటం మీరు కూడా చూశారు కదా అత్తయ్య గారు అని చెప్పి అనన్య లీలావతిని అడుగుతూ ఉంటుంది. ఆనంద బట్టలు ఇవ్వటం చూశాను అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఇచ్చింది శరణ్య బట్టలు, రంగమ్మను ఫాలో అవుతూ వెళ్ళాను. రంగమ్మ ఇంట్లో శరణ్య ఉంది, శరణ్య కట్టుకోవడానికే ఆనంద అత్తయ్య శరణ్య బట్టలను రంగమ్మకిచ్చి పంపించింది. మీరు అర్జెంటుగా రండి, అక్కడే శరణ్య ఉంది చూపిస్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా అనన్య, అక్కడ శరణ్య లేకపోతే పిన్నిపై నువ్వు వేసిన నిందకు నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి రోహిత్ అంటాడు. ఒకవేళ అక్కడ శరణ్య ఉంటే అప్పుడు ఏం చేస్తారో కూడా ఆలోచించుకోండి, ముందు అందరం కలిసి అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పి అనన్య కుటుంబ సభ్యులందరినీ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీ పెద్దరికాన్ని ఈ రోజుతో మంట గలిపేస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య కారులో కూర్చొని పాపం అత్తయ్య గారికి ఏసీ కారులో కూడా చెమటలు పట్టేస్తున్నట్టన్నాయే, పెద్దరికం ఎక్కడ పోతుందోనని టెన్షన్ పడుతున్నట్టుంది, పెద్దరికం మంట కలవకూడదని ఆలోచిస్తున్నట్టుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును, పోలీసులు బయలుదేరారో లేదో ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటా అని అనన్య ఆనంద భైరవికి లీలావతికి వినిపించేలా అంటూ వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఎస్ఐ గారు మీరు బయలుదేరారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆన్ the వేలో ఉన్నామమ్మా అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. అత్తయ్య గారు పోలీసు వాళ్ళు కూడా బయలుదేరారంట అని అనన్య లీలావతికి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య తన బట్టలను చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు రంగమ్మ శరణ్య దగ్గరకు వచ్చి, శరణ్యమ్మ పెద్దమ్మగారు బట్టలు పంపించారు కదా, ఇంకా స్నానం చేయలేదేంటి, కొత్త చీరలు కట్టుకొని త్వరగా రెడీ అవ్వమ్మా అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఏ చీర కట్టుకోవాలి ఇవాళ అని శరణ్య అంటూ ఉంటుంది. లక్ష్మీదేవి ఏ చీర కట్టుకున్నా కూడా అందంగా ఉంటుందమ్మా అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఈ చీర కట్టుకోమ్మా బాగుంటుంది అని చెప్పి రంగమ్మ చెప్పడంతో శరణ్య ఒక చీర కట్టుకొని రెడీ అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి వాళ్ళు రంగమ్మ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంకా అనన్య రంగమ్మ ఇంటి దగ్గరకు వచ్చి అత్తయ్య గారు ఈ ఇంట్లోనే సరే నేను నేను చూశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా రంగమ్మ ఇంట్లోకి వెళ్తారు. రంగమ్మ రంగమ్మ అని చెప్పి అనన్య పిలుస్తూ ఉంటుంది. రంగమ్మ బయటికి వస్తుంది. ఏంటమ్మా మీరంతా ఇలా వచ్చారు అని చెప్పి రంగమ్మ అనన్యను అడుగుతూ ఉంటుంది. నా చెల్లెలు శరణ్య ఇక్కడే ఉంది కదా పిలువు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నీ చెల్లెలు శరణ్య ఇక్కడెందుకు ఉంటుందమ్మా అని రంగమ్మ అంటూ ఉంటుంది. అలా అని నీకెవరు చెప్పారు తల్లి అని చెప్పి రంగమ్మ అడుగుతూ ఉంటే నా కళ్ళారా నేను చూశాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇంకా దాంతో రంగమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. మర్యాదగా నా చెల్లెలు సరే నేను పిలువు అని చెప్పి అనన్య రంగమ్మను బెదిరిస్తూ ఉంటుంది. అనన్య ఎందుకు అనవసరంగా రంగమ్మను బెదిరిస్తున్నావు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. మీరు కాసేపు ఆగండి అత్తయ్య గారు, శరణ్య లోపలే ఉంది వస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ అంతా కూడా తెలిసిపోయిందిలే, సరే నేను బయటికి పిలువు, కేసు త్వరగా క్లోజ్ చేయాలి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక రంగమ్మ టెన్షన్ పడుతూ అమ్మ బయటికి రమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక అమ్మాయి ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. చూడండి అత్తయ్య గారు, శరణ్య ఇంట్లోనే ఆనంద భైరవి అత్తయ్య దాచిపెట్టింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక బయటికి వచ్చిన అమ్మాయిని చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. ఈ అమ్మాయి శరణ్య కాదు కదా అని చెప్పి అందరూ అంటూ ఉంటే అనన్య అప్పుడు ఆ అమ్మాయి మొహం చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, ఇందాక నేను వచ్చినప్పుడు ఇక్కడ శరణ్య ఉంది కదా, ఇప్పుడు ఈ అమ్మాయి ఉందేంటి అని చెప్పి రంగమ్మను అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరమ్మా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఈ అమ్మాయి నా కూతురయ్యా, నిన్ననే ఊరు నుంచి వచ్చింది అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు ఈవిడ అబద్ధం చెప్తుంది, శరణ్య చీరలు ఇప్పుడే ఆనంద భైరవి అత్తయ్య ఈ రంగమ్మకి ఇచ్చే పంపించారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు మా అమ్మాయి కట్టుకున్న చీరలు కూడా వాళ్ళ కోడలి చీరలని ఆనంద భైరవి అమ్మ ఇచ్చింది అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు ఇక్కడేదో మోసం జరుగుతుంది, ఒకసారి మీ కానిస్టేబుల్స్తో లోపలంతా వెతికించండి, శరణ్య ఇక్కడే ఉంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే కానిస్టేబుల్స్ వెళ్ళి వెతకండి అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. కానిస్టేబుల్స్ రంగమ్మ ఇల్లంతా కూడా వెతుకుతారు. శరణ్య కనిపించకపోవడంతో ఎవరూ లోపల లేరు సార్ అని చెప్పి కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. అమ్మా, నాకు ఆడవాళ్ళంటే గౌరవం కాబట్టి నీకు మర్యాదగా చెప్తున్నాను, నీకు ఎలాంటి పని బాట లేకపోతే ఫోన్లో గేమ్స్ ఆడుకో, అంతేకాని మా పోలీసులతో ఆడుకోకు అని చెప్పి ఎస్ఐ అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనన్య ఏంటమ్మా ఇదంతా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నా కళ్ళతో నేను చూశాను, ఇక్కడేదో మ్యానిపులేషన్ జరిగింది అని అనన్య అంటూ ఉంటుంది. జరిగింది మ్యానిపులేషన్ కాదు, నీ ఇల్యూషన్ అని చెప్పి రోహిత్ అంటాడు. నిజం చెప్తున్నానండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య, నీ చెల్లెలపై ఉన్న ప్రేమతో నీకు అలా అనిపిస్తున్నట్టుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నిజమే ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఆనంద వెళ్దాం పద అని చెప్పి లీలావతి అంటుంది. ఇక ఆనంద భైరవి రంగమ్మకు సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ కోపంగా ఇంటికి వస్తుంది. తన రూమ్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే రోహిత్ కోపంగా ఇంట్లోకి వచ్చి అనన్య అనన్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పిందేంటి, చేస్తుందేంటి అని చెప్పి రోహిత్ అంటాడు. మేబీ అత్తయ్య గారు సరే నేను అక్కడి నుంచి మార్చేసి ఉంటారండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అనవసరంగా మా పిన్నిపై నిందలు వేయకు, మా పిన్నిపై నిందలు వేస్తే నిన్ను చంపేస్తాను అని చెప్పి రోహిత్ కోపంగా అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. మా పిన్ని కడిగిన ముత్యం లాంటిది, తన మీద అనవసరంగా బురద చల్లాలని చూస్తే ఊరుకోను అని చెప్పి రోహిత్ అనన్యను తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి అనన్య రోహిత్ రూమ్లోకి వచ్చి, రోహిత్ ఏంటా సౌండు, అనన్యను కొట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీ పైన అనవసరంగా బురద చల్లాలని చూస్తుంది పిన్ని అని చెప్పి రోహిత్ అంటాడు. పాపం తెలుసో తెలియకో అలా మాట్లాడుతుంది.
నా గురించి మీ అందరికీ చెడ్డుగా చెప్పి నన్ను మీ అందరి దృష్టిలో చెడ్డదాన్ని చేయాలనుకుంది, నన్ను మీ నుంచి దూరం చేయాలనుకుంది, అంతే కదా, దానికి నువ్వు ఇంతలా కొడతావా రోహిత్ అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. లేదు పిన్ని, సరే నేను కానీ నిన్ను కానీ ఏదైనా అంటే ఊరుకోను, చంపి పారేస్తాను అని చెప్పి రోహిత్ అనన్యకు ఆనంద భైరవి ముందే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.